నమస్కారం. ప్రభుత్వ కార్యాలయాల్లో పని ఏ విధంగా జరుగుతుంది, అలాగే ప్రభుత్వ కార్యాలయాలకి వచ్చినటువంటి ఫండ్స్ ఏ విధంగా వినియోగిస్తున్నారు అని చెప్పి పరిపాలన పారదర్శకంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2005లో RTI, right to information act, సమాచార హక్కు చట్టం అనే చట్టాన్ని తీసుకొని వచ్చింది. కానీ ఈ సమాచార హక్కు చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసేటటువంటి అధికారులు అంతగా పట్టించుకోవట్ల. మరీ ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఈ సమాచార చట్టం హక్కుని సమాధి చేసేశారు. దీన్ని ఏ విధంగా అడిగినా సరే సమాచారం ఇవ్వని పరిస్థితికి వచ్చింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని నేను డైరెక్టర్ ఆఫ్ హెల్త్ని 22లో ఒక ఇన్ఫర్మేషన్ అడిగితే వాళ్ళు ఊహాజనితమైనటువంటి సమాచారం అడిగితే మేము ఇవ్వలేమని చెప్పి నెల రూపాయలు సమాధానం పంపించేశారు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం గురించి అడిగితేనే, జీవోల గురించి అడిగితేనే వాళ్ళకి తెలియదు. ఇవన్నీ ఊహాజనితమైనటువంటి సమాచారం వాళ్ళ దృష్టిలో. అలాగే ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో నేను పడుతున్నటువంటి సమాచారం కోసం నేను పడుతున్నటువంటి బాధలు చెప్తాను. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డిఎంహెచ్ఓ గారు, డిఎంహెచ్ఓ గారిని నేను ఆగస్టు 28, 2024న ఒక సమాచారం కోసం నేను అప్లికేషన్ పెట్టున్నా. దానికి ఆమె సమాధానం ఇవ్వాల. సెప్టెంబర్ 17న డైరెక్ట్గా ఫస్ట్ అప్లియేట్ అథారిటీ ఆమెకి ఇచ్చాను అప్లికేషన్. ఆ తర్వాత చాలాసార్లు ఆమెను కలిసి, అమ్మా నాకు సమాచారం ఇవ్వండి అమ్మా అంటే ఆ నిమిషంలో గబగబ మాట్లాడిద్ది అనమాట. ఎవరన్నా పిలిచి ఎందుకు ఇవ్వట్లేదు ఏంటి అని మాట్లాడుతుంది. ఆ తర్వాత దాని గురించి మర్చిపోద్ది. తర్వాత నేను సెకండ్ అప్లియేట్ అథారిటీ స్టేట్ ఆఫీస్లో కూడా ఇచ్చి, అక్కడ ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఏమన్నా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అప్లికేషన్లు మా దగ్గర చాలా ఉన్నాయి, మరి ఎందుకని వాళ్ళు ఇవ్వట్లేదు అర్థం కావట్లేదు, మీది వచ్చేసరికి 6 నెలలు పట్టిద్దండి. అంటే మన సమాచారం తీసుకోవటం అంటే నేను అడిగిన సమాచారం కూడా అటెండెన్స్, ఒక వ్యక్తి యొక్క అటెండెన్సు, ఎఫ్ఆర్ఎస్, ఈఎల్స్ ఇక్కడి నుంచి ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ వరకు ఎన్ని వాడుకున్నాడు అని చెప్పి మాత్రమే అడిగా. ఈ సమాచారం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో వైద్య ఆరోగ్య శాఖ ఉంది. సరే, దీని తర్వాత నేను కలెక్టర్ గారికి ఇచ్చాను. అమ్మ నాకు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఇచ్చాను కలెక్టర్ గారికి. కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారి నుంచి ఆయన 21 రోజులు, 14 రోజులు ఏమో టైం ఇచ్చి సమాచారం ఇమ్మన్నారు. 14 రోజుల తర్వాత అటెండెన్స్ అంట, ఎంప్లాయ్ అటెండెన్స్ అంట వ్యక్తిగతం అంట, అతని వ్యక్తిగతం అంట. అందుకని చెప్పి ఆమె సమాచారాన్ని ఇవ్వటానికి నిరాకరించింది. అటెండెన్స్ వ్యక్తిగతమైనప్పుడు ఎఫ్ఆర్ఎస్ బయటికి తీసి షోకాజ్ నోటీసులు ఇవ్వటం ఎందుకండి? అటెండెన్స్ వ్యక్తిగతం కదా, వ్యక్తిగత సమాచారాన్ని అధికారులు దొంగిలిస్తున్నారే మరి దీని మీద కేసు పెట్టొచ్చా? ఒక వ్యక్తి ఆఫీసులో అటెండ్ అయ్యి అతను ఇక్కడ ఎఫ్ఆర్ఎస్ చేసి అటెండెన్స్లో సంతకం పెట్టి బయటికి వెళ్ళి అతను పనులు చేసుకుంటా ఆఫీసుకు రాకుండా తర్వాత 4 గంటలకు 5 గంటలకు వచ్చి మళ్ళీ ఆఫీసులో కూర్చొని అటెండెన్స్ చేస్తుంటే దీన్ని నేను అడిగితే ప్రజా ప్రయోజనార్థం అంటే అతను ఆఫీసులో కూర్చొని ఎంప్లాయీస్ కోసం పనిచేయాల్సినటువంటి ఒక ఎంప్లాయీ బయటికి వెళ్ళి తన సొంత పనులు చేసుకుంటున్నాడని చెప్పి నేను అడిగితే ఇది ప్రజా ప్రయోజనార్థం కాదు, వ్యక్తిగతం అని చెప్పి ఆమె సమాధానం ఇస్తుంది నాకు. సరే, దీన్ని మళ్ళీ తీసుకొని వెళ్ళి నేను కలెక్టర్ గారికి మళ్ళీ 28వ తారీఖుని ఇచ్చాను. ఇది దాంట్లో 81J ప్రకారం వ్యక్తిగతం అంటే, 81J ప్రకారం అటెండెన్స్ అంటే అటెండెన్స్ ఏంటది? నువ్వు ఎందుకు సెలవు పెట్టావు అని అడిగితే వ్యక్తిగతం. నేను ఎన్ని సెలవులు పెట్టారో అడిగేది మాత్రమే అడిగా నేను. కాబట్టి ఇది వ్యక్తిగతం కాదు. నువ్వు ఎందుకు సెలవు పెట్టావు అనేది నాకు అనవసరం. కానీ నువ్వు సెలవు పెట్టకుండా ఇక్కడికి వచ్చి ఆఫీసులో అటెండెన్స్ చేసి నీ ప్రైవేట్ పనులు చేసుకుంటా ఉంటే ప్రజల యొక్క పన్నులతో జీతాలు తీసుకుంటా నువ్వు ప్రజలకు సేవ చేయకుండా, అట్లాగే ఎంప్లాయీస్ పనులు చేయకుండా ఇక్కడ అటెండెన్స్ చేసి బయటికి వెళ్ళి నీ పని చేసుకుంటే దీన్ని వ్యక్తిగతం అని ఎట్లా అంటారు? అనరు కదా. ఆ వ్యక్తి యొక్క ఇన్ఫర్మేషన్ ఏది అడిగినా సరే వ్యక్తిగతం అని చెప్పి డిఎండిహెచ్ఓ గారు ఇస్తున్నారంటే ఆ వ్యక్తి మీద డిఎండిహెచ్ఓ ఆఫీస్ ఎంత ఆధారపడిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అంటే ఈ సంవత్సరం పాటు నుంచి ఇంచుమించు సంవత్సరం పాటు నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి డిఎండిహెచ్ఓ గారు వెనక ముందు ఆడుతున్నారంటే ఆమె ఎంత ఈ వ్యక్తి మీద ఆధారపడిందో, లేదంటే ఈ వ్యక్తి ఆ ఆఫీసు మొత్తాన్ని ఏ విధంగా మేనేజ్ చేస్తున్నాడో అనేది మనం ఇక్కడ గమనించాల్సిన పరిస్థితి అన్నమాట. అందుకని ఇప్పటి నుంచి మీరు ఎంప్లాయీస్ అందరూ కూడా, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఎంప్లాయీస్ అందరూ కూడా అటెండెన్స్ అనేది మీ వ్యక్తిగతం అండి. దాన్ని ఎవరో అధికారులు చేసి అధికారులు తీసి మీకు షోకాజ్ నోటీసులు ఇచ్చినా కూడా దాన్ని పట్టించుకోమాకండి. మీకు నోటీసులు ఇచ్చినా లేదా మిమ్మల్ని ఎందుకు మీరు అటెండ్ కాలేదని అడిగినా కూడా ఎందుకు అటెండెన్స్ చూడకూడదు, ఎవడో కూడా అటెండెన్స్ అడగకూడదు, ఎవడో చూడకూడదు, వ్యక్తిగతం. కాబట్టి మీరు అందరూ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో స్టేట్ వైడ్గా కొత్తది కనిపెట్టారనమాట ఇప్పుడు మన గుంటూరు డిఎండిహెచ్ఓ ఆఫీస్లో అటెండెన్స్ వ్యక్తిగతం అని చెప్పి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అవసరమైతే నేను పంపిస్తాను మీకు ఇచ్చింది. ఇదే ఇన్ఫర్మేషను జూన్లో ఇచ్చారు మళ్ళీ నాకు అటెండెన్స్. జూన్లో అటెండెన్స్ ఎవరి ఇన్ఫర్మేషన్ అయితే అడిగానో అతని చేత నాకు ఇప్పించారు. అంటే ఎంత విచిత్రంగా ఉందో వైద్య ఆరోగ్య శాఖ, మీరు అర్థం చేసుకోండి. అతని చేత ఇప్పించారు. అప్పుడు అటెండెన్స్ వ్యక్తిగతం కాదు, ఈ రోజున వ్యక్తిగతం. ఎంత దారుణం అండి. అంటే ఎవరికి ఆ టైంకి ఏ విధంగా మలుసుకోవాలో ఆ విధంగా వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుంది. త్వరలో వైద్య ఆరోగ్య శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి గురించి వీడియో చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.